బంధూకకుసుమప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళీ సుఖకరి సువేషాఢ్యా సువాసిని.
బంధూక కుసుమ ప్రఖ్య అంటే బంధూక కుసుమము వలె ప్రకాశిస్తుంది దేవి అని అర్థం. బంధూక కుసుమం అంటే మంకెన పువ్వు, ఇది ఎర్రగా ఉంటుంది. ఇటువంటి ఎరుపుతో దేవి ప్రకాశిస్తుందని చెబుతున్నారు. బాల అంటే చిన్న పిల్ల అని అర్థం. దేవి చేసిన లీలల్లో చిన్న పిల్లగా చేసిన లీలలు కూడా ఉన్నాయి. అందుకే ఆమెను బాల అని పిలుస్తున్నారు. లీలా వినోదిని అంటే దేవి లీలలను చేస్తూ వాటి నుండి ఆమె వినోదముని పొందుతుందని అర్థం. అది ఎలాగంటే జీవులను తనే సృష్టిస్తుంది, వారికి మనుగడను కలిగిస్తుంది, అలాగే తనలో లయం చేసుకుంటుంది. ఇదంతా దేవికి ఒక లీల, వినోదము లాంటిది. సుమంగళి అంటే మంగళ స్వరూపురాలు దేవి అని అర్థం. మంగళములంటే ధర్మము కాని కర్మములను విడుచుటయే మంగళము. దేవి తనను ఆశ్రయించిన భక్తుల యొక్క దుష్కర్మలను, అమంగళములను పోగొట్టి మంగళములను చేకూరుస్తుంది, అంటే శుభములను ఇస్తుందని అర్థం. సుఖకరి అంటే సుఖమును ప్రసాదిస్తుంది దేవి. దేవి తన భక్తులకు ఇహమునందు భోగభాగ్యములు, సిరి సంపదలు, అలాగే సుఖశాంతులను ప్రసాదిస్తుంది. పరమునందు ఐదు విధములైన మోక్షములను కూడా ప్రసాదిస్తుంది దేవి. సువేషాఢ్య అంటే చక్కని వేషము ధరించి దేవి ఉంటుందని అర్థం. ఆమె దేదీప్యమానంగా తేజస్సుతో మూడు నేత్రములతో ఉంటుంది. రత్న ఖచ్చితమైన ఆభరణాలు, స్వర్ణ ఆభరణాలను ధరించి నేత్రమునకు ఆనందమును కలిగిస్తూ దేవి రూపము ఉంటుందని దీని అర్థం. సువాసిని అంటే సువాసిని స్వరూపురాలని అర్థం. అంటే సర్వకాలమందును భర్తను కలిగి ఉండటాన్ని సువాసిని అంటారు. మహాప్రళయకాలం తర్వాత శంకరుడు ఆనంద తాండవం చేస్తాడు. అందుకు దేవియే సాక్షి. అనగా సృష్టి మొత్తం నాశనమైన తరువాత కూడా దేవి యొక్క పురుషుడగు పరమశివుడు ఆమెతోనే జీవించి ఉంటాడని అర్థం.